ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి రాబోయే కాలంలో కోట్లు గడించే యోగం మీకు కలగబోతోంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఒక వస్తువును వెంటనే మీరు బయటపడేయాల్సి ఉంటుంది. మరి ఈ వీడియో ద్వారా ఆ వస్తువు ఏమిటి, ఆ వస్తువును వెంటనే బయటపడేయడం వల్ల మీకున్నటువంటి కష్టాల నుంచి ఏ విధంగా బయటపడతారో, అదేవిధంగా వృషభ రాశి వారు రాబోయే కాలంలో ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. వృషభ రాశి వారు మీకున్న డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియచేయడం అస్సలు మర్చిపోకండి. మీకు వీడియో చూసిన తర్వాత ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేయండి. దీని ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా, అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైనటువంటి ఉన్నత ఫలితాలను చూడబోతున్నారన్నది వాస్తవమని జ్యోతిష్య పండితులు స్వయంగా చెబుతున్నారు. దాంతో మీరు నెంబర్ 1గా ఎదిగే ఛాన్స్ రాబోతుంది. వృషభ రాశి వారికి ప్రెజెంట్ గ్రహ సంచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. దానివల్ల అన్ని రంగాల్లో మీరు చక్కని విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగులు అనుకున్న స్థానానికి మీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ వెళ్ళాలి అని కోరుకుంటున్నారో ఆ యొక్క ప్లేస్కి మీరు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అనేది పొందుతారు. మీరు అనుకున్నటువంటి విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ కూడా లభించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు మీ ఇంట్లో జరగబోతున్నాయి. దాదాపు అన్ని గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి వృషభ రాశి వారికి. అయితే ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి బాగా సంపాదించబోతున్నారు. ఈ సమయంలో ఎన్నో సంవత్సరాలుగా వృషభ రాశి వ్యక్తుల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్ర బాధలు తొలగి మీకు అదృష్టం పడుతుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, మీరు వింటుంది 100% నిజం. జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా వృషభ రాశి వారిని అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. అయితే గుర్తుపెట్టుకోండి వృషభ రాశి వారు, మీ దశ అనేది తిరగబోతుంది. ఎప్పటి నుంచో మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని అసలు ఎవ్వరూ ఆపలేరు. అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ టైంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే ఛాన్స్ కూడా ఉంటుంది. అదేవిధంగా వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన సక్సెస్ని సాధిస్తారు వృషభ రాశి వ్యక్తులు. ఇకపోతే వృషభ రాశిలో జన్మించిన వారు ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉంటారో మీరు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది మీకు రాబోయే కాలం. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళతారు. మీ లైఫ్లో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా వృషభ రాశి వ్యక్తులు ఎన్నో మార్పులు చూస్తారు. గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల నుంచి చక్కని మెప్పును కూడా పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా వాల్యూ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. అయితే కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి చాలు. ఇకపోతే కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది వృషభ రాశి వారికి. అయితే ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు మీరు. దీంతో ధనపరంగా మీకు ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని మీరు ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కూడా రాబోయే కాలంలో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం పూర్తిగా చేంజ్ కాబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇవంతా కూడా మీ యొక్క కృషి ఉంటే మాత్రమే జరిగి తీరుతని మైండ్లో పెట్టుకోండి. మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయకపోతే మీకు ఎటువంటి లాభాలు రావు, మీకు ఎటువంటి ఉపయోగాలు కూడా జరగవన్నమాట. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీ యొక్క కృషితో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం మీకు తోడవుతుంది. దీనివల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా వృషభ రాశి వారికి లాభం వస్తుంది. అయితే వృషభ రాశి వ్యక్తులు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా మీరు ఇతరుల కుయుక్తులకు కూడా అసలు లొంగరనే చెప్పాలి. మీకు మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. అంటే మీరు వెళ్ళిన చోటకు ఎవరైతే ఆ చుట్టుప్రక్కల ప్రజలు ఉంటారో, లేదంటే ఒక అధికారుల దగ్గరకు వెళ్ళినా సరే వారిని మీరు బాగా ఆకర్షిస్తారు. ఆ యొక్క చక్కని తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం మీలో ఉంటుంది. మీరు ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ, వృత్తి, వ్యాపార వ్యాపకాల్లో చాలా చక్కగా, వండర్ఫుల్గా, అద్భుతంగా రాణిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాకుండా తమ పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృషభ రాశి వ్యక్తులు వృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే మధ్యలో ఆగిపోయినటువంటి మీ యొక్క సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు వృషభ రాశి వ్యక్తులు. అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారనమాట. తల్లిదండ్రులకు ఆనందాన్ని తీసుకువస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాల్లో ఉన్న మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా వృషభ రాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా చాలా అంటే చాలా లాభపడబోతున్నారు. ఇక వృషభ రాశి వ్యక్తులకి ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రెసెంట్ టైంలో చూసుకున్నట్లయితే మీరు మీ యొక్క ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా అంటే చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలోనూ సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే ఛాన్స్ కూడా ఉంది. ప్రయాణాల్లో మీ విలువైన వస్తువును జాగ్రత్తగా చూసుకోవాలని గుర్తుపెట్టుకోండి. లేదంటే తర్వాత ఏదైనా జరగరాని జరిగితే మీరే బాధపడాల్సి ఉంటుంది. ఇకపోతే మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని గౌరవించండి. వృషభ రాశి వ్యక్తులు మీకు బాగా కలిసి వస్తుంది. వారు ఇచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా, వినకుండా, అంటే వారు ఏదైతే చెప్తారో అటువంటివి వినకుండా మంచి చెప్పినా చెడు చెప్పినా సరే మీకు ఆ టైంలో చెడు అనిపించవచ్చు. కానీ వారు రాబోయే కాలంలో మీకు జరగబోయే నష్టాలను ముందుగానే గ్రహించి ఆ పని చేయొద్దు అని చెప్తారు. కానీ అది మీకు ఆ టైంలో చెడుగా అనిపిస్తుంది. కానీ రాబోయే కాలాన్ని ఊహించే మరి మీ యొక్క పెద్దలు ఆ విధంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అటువంటి విషయాలను అసలు వినకుండా ఉండడం కానీ, పెడచెవిన పెట్టడం కానీ అలా చేశారనుకోండి, ఖచ్చితంగా నష్టపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ పెద్దవాళ్ళు ఏం చెప్పినా కూడా తూచ తప్పకుండా అసలు గుడ్డిగా బ్లైండ్గా నమ్మొచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల మీరు మీ యొక్క జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఈ టైంలో మీకు ఎన్నో ఏళ్ల నుంచి పట్టినటువంటి దరిద్రం పోయి అదృష్టవంతులుగా మారుతారు. అదృష్టవంతులు అవుతారని చెప్పాలి. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన టైం అనే చెప్పాలి. మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో అంటే ఏదైనా స్టార్టప్ కంపెనీకి సంబంధించి ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటూ ప్లాన్ చేసుకుంటూ ఉన్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత స్టార్ట్ చేయండి. అలాగే అంతకు ముందు కనుక ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర తగిన సలహాలను తీసుకుంటే ఇంకా మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇక ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువు పైన కేటాయించాలి అని మీరు డిసైడ్ అయితే, ఆ విధంగా మీరు అనుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళి పోటీ పరీక్షలు రాయాలి అని అనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీస్లో సీటు పొందే ఛాన్స్ కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట యోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే వృషభ రాశి వ్యక్తులు ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలండి. ఇప్పటి వరకు వృషభ రాశి వారి గురించి మనం చెప్పుకున్నటువంటి అనుకూల ఫలితాలు అన్నీ కూడా మీరు పొందాలన్నా, మీరు కోట్ల రూపాయలు సంపాదించే యోగం పొందాలన్నా మీరు ఒక పని చేయాల్సి ఉంటుంది. అదేంటి అని ఆలోచిస్తున్నారా? అదేంటంటే వృషభ రాశి వ్యక్తులు మీ ఇంట్లో ఉండేటటువంటి పాత వస్తువుల్ని వెంటనే బయటపడేయండి. లేకుంటే మీకు కష్టాలు తప్పవు. మీరు ఎటువంటివి అంటే ఎప్పటి నుంచో మీరు యూజ్ చేయనటువంటి పాత పడిపోయినటువంటి ఎటువంటి వస్తువైనా సరే ఆ యొక్క వస్తువుల్ని అస్సలు ఉపయోగించొద్దు. వెంటనే వాటిని బయటపడేయండి. అప్పుడే మీకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. సో చూశారు కదండి, వృషభ రాశి వారికి కోట్లు గడించే యోగం ఏ విధంగా లభించబోతోంది, ఎటువంటి వస్తువును బయటపడేస్తే మీకు కష్టాలు పోతాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.